మన సంప్రదాయంలో ఒక ప్రియమైన పండుగ ఉంది. అన్నదమ్ముల మధ్య ప్రేమకు అంకితం చేయబడిన రోజు. దీనిని బాగీని హస్త భోజన అంటారు. ఈ పేరు దాని సారాంశాన్ని అందంగా పట్టిస్తుంది. ఈ ప్రత్యేక దినోత్సవం కార్తీక శుద్ధ విదియ నాడు, దీపావళి పండుగ తర్వాత కార్తీక మాసంలో రెండో రోజున జరుపుకుంటారు. దక్షిణాని పేరుతో పిలువబడినప్పటికీ ఉత్తర భారతదేశం అంతా ఇది భాయ్ దూజ్ వలెనే జరుపుకుంటారు. ఈ తోబుట్టువుల బంధం యొక్క సరళమైన, లోతైన వేడుక భారత ఉపఖండం అంత కుటుంబాలను కలిపి ఒక దారం. పేరులోనే ఒక అందమైన కథ ఉంది. భగిని అంటే సోదరి, హస్త అంటే చేయి, భోజనం అంటే పూజనం కలిపి దీని అర్థం ఒక సోదరి చేతితో వడ్డించిన భోజనం. ఈ ఆచారం లోపల అపారమైన ప్రేమ, శ్రద్ధ మరియు పవిత్రమైన కర్తవ్యం ఉన్నాయి. ఒక సోదరి ఆహారం తయారు చేయడం, ఒక సోదరుడు దానిని తీసుకోవడం ఒక శక్తివంతమైన ఆచారం, భావోద్వేగం మరియు అర్థంతో నిండి ఉంటుంది. ఈ కథ సూర్యదేవునికి జన్మించిన ఇద్దరు కవలల తోబుట్టువులతో మొదలవుతుంది. సోదరుడు యముడు పాతాళలోకానికి కఠినమైన యమమున అధిపతిగా మారడానికి ఉద్దేశించబడ్డారు. సోదరి యమున భూమిపై జీవనాధారం, పవిత్రమైన నదిగా ప్రవహించింది. ఒకరికొకరు లోతైన ప్రేమ ఉన్నప్పటికీ వారి విధులు వారిని దూరంగా ఉంచాయి. యముడు తన చీకటి రాజ్యంలో నిరంతరం నిమగ్నమై ఉన్నాడు. మరణం మరియు పునర్జన్మ యొక్క నిరంతర చక్రాన్ని పర్యవేక్షిస్తున్నాడు. అతని పని భయంకరమైంది, డిమాండ్ చేసేది, మరియు అతనికి ప్రపంచ సంబంధాలకు సమయం లేదు, తన ప్రియమైన సోదరి కోసం కూడా కాదు. ఆమె అతన్ని చాలా మిస్ అయ్యింది. యమున తన సోదరుడి ఉనికి కోసం ఆరాటపడింది. సంవత్సరాల తర్వాత ఆమె అతనికి ఆహ్వానాలు పంపేది. ఆమె ఇంటికి సందర్శించమని కోరేది, ఆమెతో కూర్చోమని వేడుకునేది, వారి బాల్యంలో వలె భోజనం పంచుకోమని అడిగేది. ఆమె తన గుమ్మం లబ్ధతి ఆమె ఇంటి ఉండేట్.
ఓహ్ సోదరా, నీ ఒంటరి సోదరి కోసం నీవు ఎప్పుడు సమయం కేటాయిస్తావు? నా ఇల్లు నీ అడుగుజాడతో ఎప్పుడు పవిత్రం అవుతుంది.
ఒక సంవత్సరం కార్తీక విదియ యొక్క పవిత్రమైన రోజున ఏదో మారింది. యముడు తన విధి పత్రాలను పక్కన పెట్టాడు, తన భయంకరమైన గదను కింద పెట్టాడు మరియు చివరకు తన సోదరి పిలుపుకు సమాధానం ఇవ్వాలని నిర్ణయించుకున్నాడు. యమున తన సోదరుడిని చాలా సంవత్సరాల తర్వాత తన గుమ్మం వద్ద చూసినప్పుడు ఆమె హృదయం అంతులేని ఆనందంతో పొంగిపోయింది. ఆమె కళ్ళు ఆనంద బాష్పాలతో నిండిపోయాయి. గొప్ప ఉత్సాహంతో ఆమె అతన్ని లోపలికి స్వాగతించింది, అతని పాదాలను కడిగింది. ఆమె తన వంటగదికి పరుగెత్తింది. ఆమె హృదయం స్వచ్ఛమైన ఆనందం యొక్క పాటను పాడుతోంది. ఆమె ప్రేమంగా అతని ఇష్టమైన వంటకాలన్నీ వండింది. మెత్తని పప్పులు, సువాసన గల అన్నం, అనేక రకాల వేయించిన రుచికరమైన వంటకాలు, తీపి పుడ్డింగ్లు. భోజనం సరళమైనది, సామాన్య పదార్థాలతో తయారు చేయబడింది. కానీ ప్రతి ఒక్కొక్క ముక్క ఆమె తన సోదరుడి పట్ల కలిగి ఉన్న లోతైన ప్రేమతో నిండి ఉంది. ఆమె ప్రతిదీ ఒక పళ్ళెంలో అందక్రసీవ అమర్చింది మరియు తన చేతులతో అతనికి వడ్డింది. తన సోదరుడు తినడం చూస్తూ అపారమైన సంతృప్తితో చూసింది.
అముడు రుచికరమైన భోజనం పూర్తి చేసినప్పుడు అతను చాలా కదిలపోయాడు. కేవలం ఆహారం రుచి ద్వారా కాదు, అది వడ్డించిన స్పష్టమైన ప్రేమ ద్వారా.
ప్రియమైన యమున, ఈరోజు నీవు నాకు గొప్ప ఆనందాన్ని ఇచ్చావు. నీ ప్రేమ నా ఆత్మను పునరుద్ధరించింది. ఏదైనా వరం అడుగు, నీ హృదయం కోరుకుంది ఏదనా, నేను ఒక క్షణం కూడా సంకోచించకుండా నీకు ఇస్తాను.
ఈ రోజున తన సోదరి ఇంటిని సందర్శించి ఆమె చేతి వంట తిన్న ఏ సోదరుడు అకాల మరణం నుండి రక్షింపబడాలి. మరియు తన అన్నను ప్రేమగా పిలిచి భోజనం పెట్టే ఏ సోదరి అయినా సౌభాగ్యవతిగా దీర్ఘ ఆనందకర జీవితాన్ని పొందాలి.
ధర్మరాజు యముడు ఆమె కోరిక యొక్క నిస్వార్థతకు లోతుగా కదిలిపోయాడు. తమాస్తు, అలానే జరుగుగాక. హయోం నుండి నీ కోరిక శాశ్వత చట్టం.
ఈరోజు తన సోదరి చేతి నుండి తిన్న సోదరుడు దీర్ఘాయువు పొందుతారు మరియు అకాల్ మరణ్ భయం నుండి రక్షించబడతారు. ఈ ఆచారాన్ని పాటించే సోదరి శ్రేయస్సు వైవాహిక ఆనందంతో ఆశీర్వదించబడుతుంది. అలా సంప్రదాయం పుట్టింది, కల్లోనూ నేటి జీవనంలోనూ ప్రతిధ్వనిస్తూ. భగిని హస్తభోజనం రోజున ఒక సోదరి తన సోదరుడి కోసం ప్రత్యేక భోజనం తయారు చేస్తుంది. దీర్ఘాయువు, ఆరోగ్యం, విజయం కోసం ప్రార్థనలతో వండుతారు. వంటగది ఒక పవిత్ర స్థలంగా మారుతుంది. వంట ఒక ఆరాధనగా మారుతుంది. ఆమె తరచుగా అతని ఇష్టమైన వంటకాలను తయారు చేస్తుంది. నేను నిన్ను చూసుకుంటాను అనే చిన్న సంజన్. సోదరుడు వచ్చినప్పుడు సోదరి ఆర్తితో స్వాగతం పలికి చెడును నివారించి శుభాన్ని ఆహ్వానిస్తుంది. ఆమె అతని నుదుటిపై కుంకుమం తిలకం దిద్దుతుంది. ఇది గౌరవం, అక్ష ఆశీర్వాదం. పూలమాల వేసి ఒక రోజుకైనా రాజువలె గౌరవిస్తుంది. అతను కూర్చుంటాడు. ఆమె తన చేతులతో ప్రేమగా వడ్డిస్తుంది. వారు కప్లు పంచుకుంటారు, నవ్వుతారు, తిరిగి కలుస్తారు. ఆచారం కంటే బంధమే బలపడుతుంది. భోజనం తర్వాత సోదరుడు బహుమతి ఇస్తాడు, చెల్లింపు కాదు. ఆమెను ఎల్లప్పుడూ రక్షిస్తాననే తన వాగ్దానానికి చిహ్నం. అంతిమంగా భగిని హస్త భోజనం మనకు చెబుతుంది: గొప్ప భోజన ఆశీర్వాదాల మార్పిడి, జీవితకాల వాగ్దానాల పునరుద్ధరణ. చెల్లెలి చేతి వంట తినే సోదరుడు దీర్ఘాయుష్మానవతిని పొందుతారు. సోదరి సౌభాగ్యవతిగా జీవిస్తుంది. ఇదే భగిని హస్త భోజనం సారాంశం.